చీకటిని తిట్టుకుంటూ కూర్చుంటే వెలుతురు రాదు. చీకటికి కారణమేంటో అన్వేషించి దివ్వెను వెలిగిస్తే వెలుతురు ప్రకాశిస్తుంది. ఉద్యోగం రాలేదని బాధపడుతూ ఉంటే కొలువు రాదు. దానికోసం నిబద్ధతతో సాధన చేస్తే ఆశించిన లక్ష్యం నెరవేరుతుంది. ఆదిలాబాద్లోని ఎస్సీ స్టడీ సర్కిల్ అలాంటి ప్రయత్నమే చేస్తుంది. యువతలో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసి ఉద్యోగాలు సాధించేలా తర్ఫీదు ఇస్తోంది. మరి అక్కడ ఎలాంటి శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు? మరిన్ని వివరాలు SC study circle director Ramesh మాటల్లోనే విందాం.
ప్రభుత్వ ఉద్యోగం పట్టభద్రులైన యువతి యువకుల కల ఇది. కానీ పోటీ పరీక్షలకు సన్నద్ధం కావాలంటే పేద మధ్యతరగతి విద్యార్థులకు ఓ పరీక్ష లాంటిది. దాన్ని అధిగమించేందుకు ప్రభుత్వం స్టడీ సర్కిళ్లను ఏర్పాటు చేసింది. అందులో ఆశించిన ఫలితాలను అందిస్తుంది ఆదిలాబాద్లోని ఎస్సీ స్టడీ సర్కిల్. దీనికి కారణం ఏంటి, తీసుకుంటున్న నియమాలు ఏంటి అని చెప్పడానికి మనతో పాటు స్టడీ సర్కిల్ డైరెక్టర్ PhD పట్టభద్రుడైన రమేష్ ఉన్నారు. రాష్ట్రంలో పాత 10 జిల్లాల కంటే ఆదిలాబాద్లోని ఎస్సీ స్టడీ సర్కిల్ ఉన్న ప్రత్యేకత ఏంటి? ఇప్పటి వరకు ఎంతమంది ఉద్యోగాలు సాధించారు? అందులో రెగ్యులర్ ఉద్యోగాలు ఎన్ని లేదా కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఎన్ని?
ముఖ్యంగా మన దగ్గర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులైనటువంటి గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 4 కానీ, కానిస్టేబుల్, ఎస్ఐ, డిఎస్సి, గురుకులాలు అనేకమైనటువంటి ఉద్యోగాలకు మనము ఫౌండేషన్ కోర్స్ పేరుతో మనము కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని, వెనుకబడ్డ విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు ఒక నమ్మకం కలిగిస్తుంది మన స్టడీ సర్కిల్. ఇలా 2016లో స్టార్ట్ అయినటువంటి స్టడీ సర్కిల్లో 2025 వరకు దాదాపు మనం 10 బ్యాచ్లు నడిపాం. ఈ 10 బ్యాచ్ల్లో 230 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు రెగ్యులర్గా రావడం జరిగింది. అదేవిధంగా 40 నుంచి 50 కాంట్రాక్టు, ఇంక 20-30 అవుట్సోర్సింగ్, దాదాపు 300కు పైన ఉద్యోగాలు సాధించి మనం రాష్ట్రంలోనే అత్యుత్తమ స్థాయిలో ఫలితాల పరంగా ఉన్నాం. మాకు జిల్లా కలెక్టర్ కానివ్వండి, డిఎస్డిఓ మేడం కానివ్వండి, మా స్టాఫ్ కానివ్వండి, అదేవిధంగా ఫ్యాకల్టీ కానీ, వీళ్ళందరి యొక్క సహకారంతో ఈరోజు మంచి ఫలితాలను సాధించడం జరిగింది సార్.
రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ స్టడీ సర్కిళ్లకు సివిల్స్ ప్రిలిమినరీ కోసం దరఖాస్తులు వచ్చినాయి. అట్లాగే ఇది ప్రిలిమినరీకి సంబంధించిన వాళ్ళని కూడా వడపోసే ప్రక్రియ ఎలా జరుగుతుంది? జిల్లా స్థాయిలో తీసుకునే అభ్యర్థుల ఎంపిక ఎలా జరుగుతుంది? ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? ఇప్పుడు మొన్నటి వరకు జరిగిన దరఖాస్తుల స్వీకరణ ఏంది?
ఇటీవల కాలంలోనే మనకు ఈ యూపీఎస్సీ ప్రిలిమ్కి సంబంధించినటువంటి కోచింగ్ సంబంధించినటువంటి దరఖాస్తుల కోసం మేము ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలకు వర్తిస్తుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎక్కడైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళు కూడా ఐఏఎస్, ఐపీఎస్లు కావాలి, ఐఆర్ఎస్లు కావాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఇవాళ ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. దానిలో భాగంగా Hyderabad SC study circle director Narasimha Reddy గారి యొక్క ఆధ్వర్యంలో ఒక నోటిఫికేషన్ వెలువడింది. దాంట్లో 33 జిల్లాల విద్యార్థులు అప్లై చేసుకుంటారు. ఇందులో ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు, మైనారిటీలు ఉంటారు. ముఖ్యంగా ఎస్సీలు 75% మనం ఎన్నిక చేస్తాం.
దాదాపు 3500 మంది అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. అందులో 505 మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, అంటే ఆదిలాబాదు, మంచిర్యాల, నిర్మల్, ఆసిఫాబాద్ 505 అప్లికేషన్ రావడం నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. పిల్లల యొక్క సపోర్టు, అధికారుల యొక్క సపోర్టుతో ఇవాళ అత్యధిక అప్లికేషన్ మన ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా నుంచి రావడం జరిగింది. వీళ్ళకి ఎట్లా ప్రక్రియ ఉంటుందంటే 13 నాడు ఎగ్జామ్ ఉంటుంది సార్. ఆ 13 రోజు ఎవరైతే ఉత్తమ ప్రతిభ కనబరుస్తారో వాళ్ళని స్టేట్ స్టడీ సర్కిల్ వాళ్ళు ఎన్నిక చేస్తారు. అందులో 75% ఎస్సీలు, 15% బీసీలు, 10% మైనారిటీ ఎస్టీ వాళ్ళని ఎంపిక చేస్తారు. అందులో ఎంపికైన వారికి 10 నెలల ఉచిత రెసిడెన్సీ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. వారికి అత్యుత్తమ ఫ్యాకల్టీ ఢిల్లీ నుంచి, అంటే యూపీఎస్సీ లెవెల్లో ఉన్నటువంటి ఫ్యాకల్టీని తీసుకొచ్చి క్లాస్ నిర్వహిస్తారు. మంచి రిజల్ట్ తీసుకొస్తారు. గతంలోనే మనం హెడ్ ఆఫీస్లో పోయిన సంవత్సరం కూడా 5 ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగాలు సాధించాం. గ్రూప్ 1లో అయితే దాదాపు 30కి పైన గ్రూప్ 1 జాబ్స్ సాధించాం. ఆ హెడ్ ఆఫీస్ సంబంధించినటువంటి ఏదైతే రిజల్ట్ ఉందో దాని ప్రభావం కూడా డిస్టిక్ల పైన పడుతుంది. ప్రస్తుతం అయితే మాకు సివిల్స్ సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రక్రియ ముగిసింది. అంటే సివిల్స్ ప్రక్రియ పూర్తయిన తర్వాత అప్పుడు మనకు 12 స్టడీ సర్కిల్ ఉన్నాయి స్టేట్లో. ఈ 12 స్టడీ సర్కిల్లో సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ దీన్ని 5 months foundation course అంటారు. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాల కోసం మరియు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ ఇస్తాము. ఇక్కడ డిగ్రీ పాస్ అయిన విద్యార్థులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు అప్లై చేసుకుంటారు. వాళ్ళకు కూడా మళ్ళీ మనము ఆ జిల్లా కేంద్రంలోనే పరీక్ష పెడతాం. ఎవరి జిల్లాకు వాళ్ళంటే 4 జిల్లాలు మనవి ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళ నుంచి నిష్ణాతమైనటువంటి విద్యార్థులు మనం 100 మంది ఎంపిక చేసుకొని వాళ్ళకు 5 నెలలు అన్ని భోజనాలు ఏర్పాటు చేసుకొని కాస్మెటిక్ ఛార్జెస్, బుక్స్ అన్ని ఏర్పాటు చేసి వాళ్ళకు మేము 5 నెలలు నిరంతరంగా కోచింగ్ ఇచ్చి ఇంకా అత్యుత్తమ ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంది సార్.
అంటే కోచింగ్ ఎప్పుడు సమయ సారణి ఎలా ఉంటుంది? ప్రధానంగా ఉమ్మడి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మీకే ప్రత్యేకంగా గుర్తింపు రావడానికి కారణమవుతున్న అంశాలు ఏమంటారు?
వాస్తవంగా ఇక్కడ పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం సార్. వచ్చిన పిల్లలు అంతా పేదవాళ్ళని ఒక ఆలోచన మాకు ఉంటుంది. ఎందుకంటే నేను కష్టపడి వచ్చిన కాబట్టి నా పిల్లల్ని కూడా కష్టపెట్టేటువంటి ఒక లక్ష్యం నాలో ఉంది. పిల్లలకు చెప్తా ఉంటాను, నాన్న ఈ లైఫ్ ఇలా ఉంటుంది, మీరు బాగా చదవండి, 5 నెలలు ఎవరైతే చక్కగా చదువుతారో ఖచ్చితంగా మీరు మంచి పొజిషన్లు ఉంటారు, మీ అమ్మ నాన్న మిగతా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు, మీ గ్రామ స్థాయిలో మీకు ఒక మంచి పేరు వస్తుంది, రాష్ట్ర స్థాయిలో మంచి పేరు వస్తుంది. ఇలా అనేకమైనటువంటి వాళ్ళకు మంచి సోషల్ సంబంధించిన యాక్టివిటీస్ సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తాం. ఉద్యోగము సాధించిన ఒక తపన వాళ్ళు ఏర్పాటు చేస్తాం.
తెలంగాణలో ఎస్సీ స్టడీ సర్కిల్ ఎన్ని ఉన్నాయి? అంటే పాత 10 జిల్లాలకు పరిమితమై ఉన్నదా, లేదా ఇప్పుడు కొత్త జిల్లాలకు ఏమన్నా విస్తరించే ప్రయత్నం ఉన్నదా? ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? ఇప్పుడు కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలంటే వాళ్ళు జిల్లా కేంద్ర, పాత జిల్లా కేంద్రాలకి రావాలన్నా, అలా వచ్చిన వాళ్ళకి వసతి సౌకర్యం లాంటిది ఏమన్నా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది?
ప్రస్తుతం మన తెలంగాణ స్టేట్లో పాత 10 జిల్లాలతో పాటు ఈ మధ్యనే లాస్ట్ 2 years back Sircilla మరియు సూర్యాపేట 2 జిల్లాలకు స్టడీ సర్కిల్ రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో 12 ఎస్సీ స్టడీ సర్కిల్ ఉన్నాయి సార్. అదేవిధంగా కొత్తగా అంటే అది ప్రభుత్వం యొక్క పరిధిని బట్టి వాళ్ళ ఆలోచనని బట్టి ఏమిటి అనేది మాకు అంత ఖచ్చితత్వం తెలియదు. మరి కొత్త స్టడీ సర్కిల్ రావాలంటే ప్రాతిపాదిక ఏమిటి అనేది కూడా ఖచ్చితంగా తెలియదు. కానీ ఈ మధ్య కాలంలో అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి నూతన జిల్లా వాళ్ళు కూడా ఒక స్టడీ సర్కిల్ కావాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పిల్లలు కొత్త వాళ్ళు అయితే ఎగ్జామ్ అయిన తర్వాత కూడా కొంతవరకు ఎవరైనా ఇంకా మరీ పేదవాళ్ళు ఉన్నారంటే చెప్తే కలెక్టర్ ద్వారా కానీ, ఎమ్మెల్యే ద్వారా కానీ, డిఎస్డిఓ ద్వారా కానీ, స్టేట్ నుంచి కొన్ని రికమెండేషన్లు కానీ అట్లా కొంత మరీ నిరుపేదలు ఉంటే కనుక ఒక్కొక్కరిద్దరికి మనం కొంత వెలుసుబాటు కల్పిస్తాం సార్. వాళ్ళకు కూడా మేము కోచింగ్ కూడా జరుగుతుంది సార్. వాళ్ళకి అకామిడేషన్ ఇస్తాము, క్లాసెస్ ఉంటాయి, బుక్స్ ఇస్తాము, కాస్మెటిక్స్ ఇస్తాము, అన్ని కూడా ఇస్తాం సార్.
ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి పూర్తి చేసిన ఒక పట్టభద్రుడిగా మీరు ఇప్పుడున్న యువతకు ఏం సూచన చేస్తారు? ఇట్లాంటి స్టడీ సర్కిల్ వచ్చే విద్యార్థులకు ఎలాంటి మార్గదర్శనం చేస్తారు?
కష్టపడే గుణం నేర్చుకోండి ఫస్ట్. నిరంతరంగా మనము శ్రమ చేయాల్సిన అవసరం ఉంది. పుస్తకాలు ఎప్పుడు వదలకూడదు, నిరాశకు ఎప్పుడు లోనుకోకూడదు, అపజయాన్ని కూడా విజయం బాటకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. చాలా కష్టపడ్డ వాళ్ళు కొన్నిసార్లు మిస్ అవ్వచ్చు, కానీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా కొడతారు. ఉద్యోగం సాధించాలన్న తపన వల్ల ఉన్నప్పుడు కొన్నిటికి మనం త్యాగం చేయాల్సి వస్తుంది. ఈ వాట్సాప్లు కానీ, ఈ ఫేస్బుక్లు కానీ, ఈ ట్విట్టర్లు కానీ, ఇన్స్టాగ్రామ్లు కానీ వాళ్ళు చాలా పిల్లల్ని అలా టైంను వృధా చేసుకుంటారు. యూట్యూబ్లో లేదా వాట్సాప్లో ఏదో క్లాసులు ఉంటే వినండి తప్ప దాని మీద డిపెండ్ కాకుండా అసలు వాట్సాప్లో కానీ ఇలాంటి సోషల్ మీడియాకు బాగా దూరం ఉండండి, చదువు మీద దృష్టి పెట్టండి, మీరు ఖచ్చితంగా గెయిన్ అవుతారు.
ఇది రమేష్ అభిప్రాయం. అంటే విద్యార్థులు, ఉద్యోగార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు లక్ష్యాన్ని నిర్ణయించుకోవాలా, ఆ లక్ష్యానికి అనుగుణంగా సాధన చేయాలి. సాధన చేసే క్రమంలో ఆశించిన లక్ష్యం నెరవేరుతుందనే భరోసా వస్తుంది. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.